హాయ్, నేను మీ భీమవరం కుర్రాడిని. ఈరోజు అయితే వచ్చేసాం హోటల్కి. అయితే ఏ హోటల్ అనుకుంటున్నారా? జాజు హోటల్. అది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? మన భీమవరం రోడ్లోనే సినిమా రూమ్ దగ్గరలోని KFC పైన ఉంది. సరే అని ట్రై చేసాము, ఎలా ఉంటుందని ఒకసారి ట్రై చేసాము. మేము లోపలికి వెళ్ళి, ఇదే మేము ఫస్ట్ సారి వెళ్తాం. లోపలికి వెళ్ళగానే సిట్టింగ్ అయితే చాలా నచ్చింది, అద్భుతంగా ఉంది. ఏంట్రా బాబు ఎంత బాగా అద్భుతంగా కట్టారు, ఎప్పుడు చూడలేదు అనుకున్నాం. సరే అని చెప్పి లోపలికైతే మొత్తం అంతా వీడియో తీసుకుంటా ట్రై చేశాను. లొకేషన్ అద్భుతంగా ఉంది. ఫ్యామిలీతో వెళ్తే ఇంకా బాగుంది అనిపించింది నాకైతే, ఫ్రెండ్స్తో వెళ్ళాం కాబట్టి. సరే చెప్ప చెప్పగానే మేము ఆర్డర్ పెట్టేసాం, ఆకలి అవుతుందని. చికెన్ చీజ్ రోల్స్ అని చెప్పేసాము. ఇంకా మొదలెట్టండి బాబు, కడుపు ఫుల్ ఆకలి మీద ఉన్నాం, తింటాం మొదలెట్టాం. ఈ లోపల ఇది తినే లోపల ఇంకోటి ఆర్డర్ కూడా చెప్పేసాం. ఏంటనుకుంటారా? చికెన్ మంది. సరే బాగుంది, చికెన్ చీజ్ రోల్స్ కూడా చాలా బాగుంది, తిన్నాము. చికెన్ మంది కూడా తిన్నాము, ట్రై చేసాము, తిన్నాము కూడా, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్. మీకు నచ్చితే నా పేజీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.